Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
టైం రావడం జరిగింది.
అంటే చాలా సంతోషం చెప్పలేము, ఎందుకంటే బటాలియన్ పరిస్థితి బాగాలేదు. ఇది చాలా ఓల్డ్ బటాలియన్, చాలా చేసుకోవాలి. ఇక్కడ క్వార్టర్స్ సరిగా లేవు. యాక్చువల్గా క్వార్టర్స్ పరిస్థితి చాలా ఓల్డ్ క్వార్టర్స్, రిపేర్స్
సెలెక్ట్ అయినా సార్, అది రిలీవ్ చేస్తే కొద్దిగా రిలీజ్ చేసుకుంటాం సార్.
ఎలక్షన్ తర్వాత.
గోపాల్, ఎంపీ గ్రూప్లో పనిచేస్తున్నాను సార్. నేను రెండు వేల ఇరవై నవంబర్ తొమ్మిది ఎంపీ గ్రూప్కి వచ్చాను సార్. అప్పుడు కమాండెంట్ సార్ రెండు వేల ఇరవై రెండు జనవరికి హెవీ లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళకి హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ ఇస్తామని చెప్పారు సార్. మేము రెండు వేల ఇరవై రెండు జనవరి కల్లా ప్రమో హెవీ లైసెన్స్ తెచ్చుకున్నాం సార్. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో మాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ ఇచ్చారు సార్. తర్వాత మేము one year one one వీక్లో హెడ్ కానిస్టేబుల్ టెస్ట్ చేసాము, అలాగే రెగ్యులర్ చేశారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరికి ప్రొబేషన్ కంప్లీట్ చేయాల్సి ఉంది సార్. కానీ ఇప్పటివరకు ప్రొబేషన్ కంప్లీట్ చేయలేదు. నాకంటే వన్ ఇయర్ వెనకాల ప్రమోషన్ చేసుకున్న వాళ్ళకంటే నన్ను జూనియర్గా కూర్చోబెట్టి సీనియారిటీ లిస్ట్ క్రియేట్ చేశారు సార్. దీని మీద నాకు ఏమైనా న్యాయం చేసి నా సీనియారిటీ నాకు ఇప్పించాలని కోరుతున్నాను సార్.
ఇది ఆల్రెడీ డిఐజీ మేడానికి మన రిప్రజెంట్ పెట్టమని సార్ చెప్పాను. ఇష్యూ ఏం జరుగుతుందంటే
సో ఆ అధిపతి గారే ఈరోజు మనల్ని చూడడానికి మనం ఉంటున్న ఏ గ్రేవెన్సెస్ ఉంటే తర్వాత మన కమాండెంట్ సార్ మాట్లాడిన తర్వాత ఒక్కొక్కరు సౌకర్యంగా సార్కి ఒక విన్నవించాలని కోరుతున్నాం. సో మొదటిగా మన గౌరవ కమాండెంట్ గారిని మాట్లాడాల్సింది.
గౌరవనీయులైనటువంటి శ్రీ అతుల్ సింగ్ సార్ ఐపీఎస్, ప్రస్తుతము ఎస్ఎల్పిఆర్బి చైర్మన్గా మరియు ప్యాక్ ఏడీజీపీ ఏపీఎస్ బెటాలియన్స్గా సార్ వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాను. కూడా సారు తమ యొక్క విధులను నిర్వర్తించి ఉన్నారు. డీసీపీగా హెడ్ క్వార్టర్స్, డిఐజీగా రైల్వేస్, జాయింట్ సిపిగా సబి Central Vigilance and Commissioner Government of India, Officer of Special Duty A P Bhavan New Delhi, A D G P పిఎన్ఎల్గా అనిర్వచనీయమైనటువంటి సిద్ధప్రజ్ఞతతో విధుల పట్ల అంకిత భావంతో ఉంటూ తన విధులను నిర్వర్తించి ఉన్నారు. ప్రస్తుతం సార్ మనకు ఏపీఎస్ఎల్ పిఆర్బి చైర్మన్గా మరియు ఫ్యాక్ ఏడీజీపీ ఏపీఎస్పీ బెటాలియన్స్ మంగళగిరిగా నిధులు నిర్వహిస్తూ ఏపీఎస్పీ బెటాలియన్స్కు ఎనలేని సేవలు చేస్తున్నారు. సార్ రాక మనందరికీ ఎంతో ఆనందదాయకము. సార్ ఈరోజు మనకి ఎంతో శ్రమ వచ్చి మన బెటాలియన్స్కి రావడము నిజంగా మనకి ఒక మంచి శుభ పరిమాణము. మీకు ఏమన్నా ఈరోజు సార్కి ఏమైనా చెప్పదలుచుకుంటే దర్బార్లో సవినయంగా సార్కి వినవిస్తారని కోరుకుంటూ సార్ వచ్చినందుకు సార్కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Four seven eight four two eight two nine one eight six.